మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతటా కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జరుపుకుని వారి తరఫున నేను ఇక్కడికి వచ్చినప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ కూడా వారి సందేశాన్ని వినిపించమని వారి తరఫున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి తరఫున మీకందరికీ నా ఎదుర్కొనేటువంటి అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అదేవిధంగా మా తల్లులతో సమానమైనటువంటి చాలా మంది ఉన్నారు. వారికి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ నా తరపు నుంచి కూడా మీకు అందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నటువంటి కలెక్టర్ శాఖమూరి శ్రీధర్ గారికి, ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జగన్మోహన్ రాజు గారికి, లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి, జయచంద్రారెడ్డి గారికి, శ్రీమతి రోహిణి గారికి మరియు వేదికను అలంకరించేటువంటి పెద్దలకు జరుపుకున్నప్పుడు ఇంతమంది మహిళల మధ్యన వారి ముఖాలలో చిరునవ్వులు చూస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు వారు ఇంత గొప్పగా ఎదిగారు అనేటువంటి ఆనందం మాకందరికి కూడా కలుగుతుందని చెప్పి గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మహిళల అద్భుతమైన విజయాలను, వారు చేసిన కృషిని మరి వారి ఆత్మశక్తిని గౌరవించాలి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నాకు గర్వంగా ఉందని మరి భావిస్తా ఉన్నాను. ఈ రోజు మనందరం కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునే క్రమంలో కేవలం మహిళలు సాధించిన పురోగతి మాత్రమే తీసుకోక ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో మహిళలు ఎదుర్కొంటున్న నిరంతర పోరాటాలను కూడా గుర్తించాలి. ఒకప్పుడు మహిళలు వంటింటికే పరిమితమై చేసే స్థాయి నుంచి నేడు అంతరిక్షం వరకు కూడా వారు ఎదిగిన తీరు అద్వితీయం. విద్య, అర్హత, సామాజిక, రాజకీయ పురోగతి ద్వారానే మహిళలు మరింత గొప్పగా పురోగతిని సాధించి అన్ని రంగాలలో రాణించగలుగుతారు. చాలా మంది మగవారు కూడా అవహేళన చేశారు. మీరేమి చేయగలుగుతారు, మీకు సరిగా చదువు రాదనో, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేరు, కేవలం వంటింటికి మాత్రమే పరిమితమైనారు, మీరు వంటింటి వారని చెప్పినప్పుడు లేదు, మీతో కంటే సమానంగా కాదు, మీకంటే ఎక్కువగా మేము బాధ్యత నిర్వర్తించగలము, మీకంటే బాగా మేము సంసారాన్ని చేయగలము, మీకంటే ఎక్కువ పిల్లలు కూడా మేము క్రమశిక్షణతో పెంచగలమని చెప్పి చేసిన మహాతల్లులకందరికీ కూడా శిరస్సు వంచి నేను మీకు నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మహిళా సాధికారత దిశగానే పనిచేస్తుంది. ఆడబిడ్డలకు ఆస్తుల సమాన వాటాతో పాటు విద్య, ఉద్యోగాలు, రాజకీయ రిజర్వేషన్లు కల్పించడం వరకు ఎన్నో మహిళా అభ్యుదయ కార్యక్రమాలు శ్రీకారం చుట్టిన ఘనత తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పగలను. అదే సమయం వంటింట్లో కట్టెల పొయ్యితో కన్న తల్లులు పడుతున్న కష్టాలు తెలిసి చంద్రబాబు నాయుడు గారు 2 దశాబ్దాల క్రితమే దీపం పథకం ద్వారా ప్రతి మహిళకు గ్యాస్ వంటను, అదేవిధంగా గ్యాస్ మరియు సిలిండర్లను అందించి వారి వంటింటి కష్టాలు తెరచేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి చెప్పగలము. నేడు సైతం దీపం 2.0 పథకం కింద తీసుకువచ్చి ప్రతి కుటుంబ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే మనం ఇచ్చామో ఇంట్లో చదివిన ముగ్గురు ఎంతమంది పిల్లలు ఉంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేపు మే నెలలో తల్లికి వందనం ఇవ్వబోతున్నామని చెప్పి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీకు తెలియజేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు కూడా తమరికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తొలి మహిళా అసెంబ్లీ స్పీకర్ గా కావలి ప్రతిభా భారతి గారికి అవకాశం కల్పించిన, నేడు రాష్ట్ర హోంమంత్రిగా వంగలపూడి అనిత గారు అవకాశం ఇచ్చిన నా ఈ రోజు గౌరవం తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలియజేస్తా ఉన్నాను. నేడు ఆడమగాని అత్యంత తారతమ్యాలు దాటి ప్రపంచం ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న దశలో ఈ రోజు ఇటువంటి కార్యక్రమాలలో సాగుతున్న పరిస్థితి, ఇటువంటి కార్యక్రమంలో సమాజంలో ఆడబిడ్డలపై జరుగుతున్న కొన్ని దుశ్చర్యలు మన అనాగరిక సమాజంలో బతుకుతున్నామనే భయం కలిగిస్తా ఉంది. కాబట్టి బాల్యం నుంచే విద్యార్థులు మహిళల పట్ల ఉన్న ఆలోచన దృక్పథం మార్చి గురువు పాత్ర ఆ పచ్చళ్ళు కావచ్చు, కారపూసలు కావచ్చు, ఇంకా ఏమేమి ఉన్నాయో డైలీ ఒక్క రోజుకు 1,00,000 రూపాయల వ్యాపారం అంటే నాకు నమ్మశక్యం కావడం. నిజంగా మెప్మాలో ఉన్నటువంటి మెంబర్లు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ శిరస్సు వంచి నేను మీకు పాదాభివందనం చేస్తా ఉన్నా. ఎందుకంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ ఎవరైతే దాని సభ్యులుగా ఉండి దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరు కూడా మీలాంటి మీ పక్కన ఒక్కొక్కరికి ఇంకా 10 మందికి ఆ విద్య నేర్పండి. మీరు ఆ విద్య నేర్పినప్పుడు ఈ రోజు 1,00,000 రూపాయలు జరిగేటువంటి RAYACHOTI గ్రామంలో మండలం నుంచి పట్టణము, RAYACHOTI పట్టణం నుంచి 1,00,000 రూపాయలు అంటే సంవత్సరానికి నెలకు 30 లక్షలు, 12 3 36, 3 కోట్ల 60 లక్షలు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి అమెజాన్ అనేకమైనటువంటి ఆన్లైన్లో వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ నుండి తీసుకుని వస్తున్న టైంలో కూడా మీరు ఎగుమతులు చేస్తున్నారు. అంటే మీరు చేసేటువంటి ప్రోడక్ట్ కానీ అది ఎంత నాణ్యమైనవి అయితే తప్ప ఆ డిమాండ్ ఉండదు. ఆ ప్రోడక్ట్ డిమాండ్ ఉందంటే ఖచ్చితంగా మిమ్మల్ని నడిపిస్తున్నటువంటి అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా దానిలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా కూడా నేను ఒక ఇన్ఛార్జి మంత్రిగా ఇంకా ఏదైనా అవసరమైతే నా దృష్టికి తీసుకురండి. ఆ గ్రూపులకు సంబంధించినంత వరకు ఇంకా ఏ కార్యక్రమం చేపట్టినా కలెక్టర్ గారికి సూచనలు ఇస్తాను. ఆ సూచనల ప్రకారం కూడా మీకు అందరికీ కూడా తోడ్పాటు చేస్తారని చెప్పి ఆ యొక్క సంఘం సభ్యులు ఇంకా అభివృద్ధి చెందాలి, ఈ యొక్క రాష్ట్రంలోనే కాక దేశంలోనే మీకు పేరు ప్రతిష్టలు రావాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హో మహిళ చెప్పండమ్మా, జై హో మహిళ, జై హో మహిళ, జై హో మహిళ. Thank you.